Hi friends, welcome to my channel. ముత్యాలతో 3 వరుసల ముత్యాల హారాన్ని తయారు చేసుకోండి, అది కూడా కనెక్టర్ లేకుండా. దానికోసం కావాల్సినవి pearls, rice pearls, fish wire, normal beads, white beads. ముందుగా ఫిష్ వైర్కి 4 వైట్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న 2 వైట్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అంటే బీడ్స్ తోటే కనెక్టర్ని తయారు చేసుకోవాలి ముందుగా ఇలా. అలా తీసుకున్న తర్వాత వైర్ని పక్కకే చూస్తున్న 2 వైట్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. వైర్కి మళ్ళీ 2 వైట్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే చూసిన 2 వైట్ బీడ్స్లో నుంచి పైనుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి పక్కకే చూస్తున్న 2 వైట్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 2 వైట్ బీడ్స్ తీసుకోవాలి. 2 వైట్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. 2 బీడ్స్ లైన్స్ మధ్యలో గ్యాప్ లేకుండా చూసుకోండి. మళ్ళీ వైర్కి పక్కకే చూసిన 2 వైట్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా 2 2 వైట్ బీడ్స్ తీసుకుంటూ రావాలి వైర్కి. మీరు కావాలంటే కనెక్టర్ని కూడా వాడి ఈ హారాన్ని తయారు చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇంకా కనెక్టర్ని వాడడం ఎందుకని బీడ్స్తోనే ఇలా రెడీ చేస్తున్నాను. 2 బీడ్స్ లైన్స్ 7 టైమ్స్ రావాలి. ఇక్కడ చివర్లో వైర్కే అంటే బీడ్స్ మధ్యలో వైర్ ఉంటుంది కదండి, ఆ బీడ్స్ మధ్యలో నుంచి వైర్ని తీసుకుంటూ వైర్లో నుంచి వైర్ తీసుకుంటూ 2 ముళ్ళు వేసుకోవాలి. వైర్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో కూడా మనం కొద్దిగా వైర్ని వదిలాం కదండి, ఆ వైర్ని కూడా సేమ్ బీడ్స్ మధ్యలో ఉన్న వైర్లో నుంచి వైర్ తీసుకోవాలి. వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ 2 ముళ్ళు వేసుకోవాలి.
వైర్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాంటిదే మరొకటి కనెక్టర్ రెడీ చేసి పెట్టుకోవాలి వైట్ బీడ్స్తో. ఇక్కడ వైర్ని ముడి వేసుకున్న దగ్గర వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఇలా టూ కనెక్టర్స్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నైలాన్ థ్రెడ్ని తీసుకోవాలండి. నీడిల్ని థ్రెడ్ని తీసుకోవాలి. ముందుగా దారానికి రైస్ పర్ల్ని తీసుకోవాలి, 1 పర్ల్ బీడ్ని తీసుకోవాలి, మళ్ళీ రైస్ పర్ల్ని తీసుకోవాలి, పర్ల్ బీడ్ని తీసుకోవాలి. అంటే ఫస్ట్ లైన్ రెడీ చేసుకోవాలి 3 వరుసలలో. అలానే తీసుకుంటూ రావాలి. వైట్ పర్లు, రైస్ పర్లు, మొత్తం పర్ల్ బీడ్ 8 రావాలండి ఫస్ట్ లైన్కి. అలా తీసుకున్న తర్వాత రైస్ పర్ల్స్ 30 రావాలి. అటు సైడ్ 30 రైస్ పర్ల్స్ తీసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ 30 రైస్ పర్ల్స్ తీసుకోవాలి. మీకు ఈ హారం ముత్యాల హారం నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సేమ్ ఇటు సైడ్ కూడా 30 రైస్ పర్ల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ పర్ల్ బీడ్ తీసుకోవాలి, మళ్ళీ రైస్ పర్ల్ తీసుకోవాలి, మళ్ళీ పర్ల్ బీడ్ తీసుకోవాలి, మళ్ళీ రైస్ పర్ల్ తీసుకోవాలి. ఇక్కడ మొత్తం 9 పర్ల్ బీడ్స్ వస్తాయండి. అలా తీసుకున్న తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ 9 పర్ల్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ఇవి సైడ్ డిజైన్గా వస్తాయి లైన్కి. ఇలా అటు సైడు ఇటు సైడు 9 9 పర్ల్ బీడ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ రైస్ పర్ల్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను 33 రైస్ పర్ల్ బీడ్స్ తీసుకున్నాను. రెండు వరుసలకు 33 33 రైస్ పర్ల్ బీడ్స్ తీసుకోవాలి. మొదటి వరుస రెడీ అయిందండి. ఇప్పుడు రెండో వరుసకి 1 rice pearl bead, 1 pearl bead తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే సేమ్ తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను 9 పర్ల్ బీడ్స్ తీసుకున్నాను రెండో వరుసకి. ఫస్ట్లో తీసుకున్న 9 పర్ల్ బీడ్స్ పక్కకి 32 రైస్ పర్ల్ బీడ్స్ వస్తాయండి 2 సైడ్స్. చివర్లో 40 రైస్ పర్ల్ బీడ్స్ వస్తాయి లాస్ట్లో. ఇప్పుడు థర్డ్ లైన్ని రెడీ చేసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే same rice pearl bead, 1 pearl bead తీసుకోవాలి. ఇక్కడ మాత్రం థర్డ్ లైన్కి 10 పర్ల్ బీడ్స్ వస్తాయి.
10 పర్ల్ బీడ్స్ పక్కకి 33 రైస్ పర్ల్ బీడ్స్ వస్తాయి 2 సైడ్స్. లాస్ట్లో 48 రైస్ పర్ల్ బీడ్స్ వస్తాయి 2 సైడ్స్. ఇలా 3 వరుసల దండలు రెడీ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఫస్ట్ వరుస దండని తీసుకోవాలి. కనెక్టర్లో ఇక్కడ చివరిలో చూస్తున్న 2 వైట్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారాన్ని అంటే బీడ్స్ మధ్యలో వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్లో నుంచి ఇలా దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 ముళ్ళు వేసుకోవాలి. 2 3 ముళ్ళు వేసుకోవాలి. ఇటు సైడు ముడి వేసుకున్న తర్వాత ఫస్ట్ లైన్ వరుసలోని అటు సైడు దారాన్ని వేరే కనెక్టర్లోని చివర్లో చూసిన 2 వైట్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దాన్ని ఎలా తీసుకున్నామో దీన్ని కూడా అదే మాదిరిగా వేరే కనెక్టర్కి తీసుకోవాలి. సేమ్ బీడ్స్ మధ్యలో ఉన్న వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 3 3 ముళ్ళు వేసుకోవాలి. వీడియో చాలామంది చూస్తున్నారండి, కాకపోతే లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీకు నచ్చితేనే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అలా ముందు వరుసని 2 కనెక్టర్స్కి తీసుకున్న తర్వాత ఇక్కడ సెకండ్ వరుసని తీసుకోవాలి కనెక్టర్కి. ఇక్కడ కనెక్టర్ మధ్యలో చూస్తున్న ఫోర్త్ ప్లేస్లో ఉన్న 2 బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే అటు సైడ్ 3 వరుసల 2 బీడ్స్ లైన్స్ ఉన్నాయి కదండి, అవి వదిలి ఫోర్త్ ప్లేస్లో ఉన్న 2 బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత సేమ్ ఇంతకుముందు మాదిరిగానే వైర్ మధ్యలో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2 ముళ్ళు వేసుకోవాలి.
ఇక్కడ దారానికి రింగ్ని తీసుకోవాలండి. రింగులో నుంచి దారం తీసుకుంటూ ఇక్కడ వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. ఇలా బీడ్స్తో కనెక్టర్ని రెడీ చేసుకోవచ్చండి. కనెక్టర్ని కూడా వాడొచ్చండి, కాకపోతే అది కలర్ చేంజ్ అయిపోతుంది కదా. ఇలా బీడ్స్తో తయారు చేసుకుంటే ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. రెండో వరుసలో ఉన్న ఇంకో దారాన్ని, అటు సైడ్ దారాన్ని వేరే కనెక్టర్కి ఇలా మధ్యలో ఉన్న ఫోర్త్ ప్లేస్లో ఉన్న 2 బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే అలా ముడి వేసుకుంటూ రింగుని తీసుకోవాలి దారానికి. మూడో వరుసని తీసుకోవాలి. ఇప్పుడు మూడో వరుసని ఇక్కడ చివర్లో 7th ప్లేస్లో ఉన్న 2 బీడ్స్ లైన్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అటు సైడ్ లాస్ట్లో ఉన్న 2 బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇంతకుముందు మాదిరిగానే వైర్ మధ్యలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. మూడో వరుస దారం అటు సైడ్ దారం ఉంటుంది కదండి, వేరే కనెక్టర్కి ఇలా చివర్లో తీసుకోవాలి. ఇక్కడ ముడి వేసుకున్న దగ్గర దారాలన్నీ కట్ చేసుకోవాలి.
కాకపోతే ఇక్కడ బీడ్స్ చిన్నగా ఉన్నాయి కదండి, ఇలా అప్పుడప్పుడు ముడి ఇట్లా దగ్గర పడ్డట్టు అవుతుంది. అందుకని ఇక్కడ నేను ప్లాస్టిక్ షీట్ని అతికిద్దామని ఇలా మీకు ఈ షీట్స్ని చూస్తున్నాను. ఇది వాచ్కి వచ్చిన ప్యాకింగ్ కవర్ అండి. ఇంతకుముందు చూపించిన బాక్స్కి వచ్చే మూతనైనా వాడవచ్చు. అంటే బీడ్స్ పెద్దగా ఉంటే స్టిఫ్గా ఉంటుందండి కనెక్టర్. కాకపోతే ఈ బీడ్స్ చిన్నగా ఉన్నాయి కదా, వీటిలో నుంచి వైర్ని ఇంకో టైం తీసుకోవడం అంటే తీసుకోవడానికి రావడం లేదండి. ఇంకోసారి ఈ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. కాకపోతే ఇవి చిన్నగా ఉన్నందుకు మడత పడినట్టు అవుతున్నాయి. ఆ బీడెడ్ కనెక్టర్ షేప్లో చూసుకుంటూ ఆ ప్లాస్టిక్ షీట్ని కట్ చేసుకోవాలి. అలా కనెక్టర్కి పైన పైన ఒకటి కింద ఒకటి అతికిస్తే స్టిఫ్గా ఉంటుందండి ఆ ప్లాస్టిక్ షీట్ని. అలాంటివి మొత్తం 4 రెడీ చేసి పెట్టుకోవాలి. అలా 4 రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ దారాలను కట్ చేసుకున్న దగ్గర ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మనం ఆ ప్లాస్టిక్ షీట్ని అతికిస్తే అది మనం అది అతికిచ్చినామని కూడా ఎవరు గుర్తుపెట్టరండి, ఆ బీడ్స్లోనే కలిసిపోతుంది. బీడెడ్ కనెక్టర్లా అనిపిస్తుంది చూస్తే, ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదండి, ఏం కనబడదు అలా అతికిస్తే. ఈ ప్లాస్టిక్ షీటు పైన కింద అట్లా అతికిస్తే స్టిఫ్గా ఉంటుందండి. ఇప్పుడు మడత పడే ఛాన్సే ఉండదు. ఇంకా 3 వరుసలు కరెక్ట్గా ఉంటుంది వేసుకుంటే. బీడ్స్ పెద్దవి అయితే ఇలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. కాకపోతే ఇవి చిన్న సైజ్ బీడ్స్ కదా, వీటిలో నుంచి వైర్ని మరొకసారి తీసుకోవడం రాదు. అందుకని ఇలా ప్లాస్టిక్ షీట్ని అతికిస్తున్నాను. ఇదంతా రెడీ చేసుకోవడం ఎందుకు, కనెక్టర్నే కొనడం బెటర్ అని అనుకుంటే మీరు కనెక్టర్తో అయినా ఈ 3 వరుసల ముత్యాల హారాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఫెవిబాండ్తో 2 సైడ్స్ అతికేయాలండి, పైన కింద. ఇక్కడ వేరే కనెక్టర్ కూడా 2 సైడ్స్ ప్లాస్టిక్ షీట్ని ఫెవిబాండ్తో అతికేయాలి. చూడండి, అసలు మనం ఏదో అతికిచ్చినట్టు కూడా లేదు, స్టిఫ్గా ఉంటుంది ఇలా ఉంటే. 3 వరుసల ముత్యాల హారం రెడీ అయిందండి. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ 3 వరుసల ముత్యాల హారాన్ని. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
ఇది డ్రెస్సెస్ పైకైనా వేసుకోవచ్చు, శారీస్ పైకైనా వేసుకోవచ్చు అండి. బాగుంటుంది లుక్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ ముత్యాల హారాన్ని. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీ వేసి చూపిస్తున్నానండి. ఇది వేసుకుంటే కొద్దిగా లాంగ్ లెంత్లో అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా డ్రెస్సెస్ పైకైనా సెట్ అవుతుందండి ఈ హారము, శారీస్ పైకి ఇంకా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ ముత్యాల హారాన్ని. మీకు ఈ ముత్యాల హారం నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.